కన్నీళ్ళ తీరంలో పడవల్లే నిలుచున్నా, సుడిగుండాల శృతిలయలో పిలుపే ఇస్తున్నా, మంటలు తగిలిన పుత్తడిలో మెరుపే కలుగునులే, ఒంటిగా తిరిగిన ఇద్దరిలో ప్రేమే పెరుగునులే. చూడొద్దు నన్ను చూడొద్దు, చురకత్తిలాగా నన్ను చూడొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తాను. ఇక్కడైతే నేను బాదం, దాంతోపాటు కాబూలి శనగలు, పల్లీలు, సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ కూడా నానబెట్టుకున్నా. అవన్నీ కూడా బ్రేక్ఫాస్ట్లో తిందామని చెప్పి మా ఆయనకు నాకు. అంతేకాకుండా ఇక మా ఆయన అయితే జిమ్కి పోతాడు. ఇవాళైతే మా పిల్లల కోసము మురుమురాలతోని ఫ్రై చేస్తాను. దాంతోపాటు ఈరోజు స్నాక్ ఐటెం కూడా చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఇక్కడైతే ఇక రేపటి నుంచి హాలిడేసే ఉంటాయి కాబట్టి మూడు రోజుల వరకు పిల్లలు ఇంట్లోనే ఉంటారు. వీడియోలు తీయడం కష్టమే, వీడియోలు పెట్టడం కష్టమే. అంతేకాకుండా మా పిల్లలు ఏం చేస్తారు ఏంది అనేది కూడా మీకు రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఎందుకంటే మా పిల్లలు హా ఏంటంటే డిఫరెంట్ టాలెంట్ అన్నట్టు. ఇల్లు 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 మొత్తం అంటారు కదా, ఇల్లు తీసి ఇల్లు వీకి పందిరేస్తారు అంటారు కదా, అది ఆ టైప్లో ఉంటారు అన్నట్టు మా పిల్లలు. అది ఏందనేది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఎప్పుడు చూస్తున్నట్టుగా నా వీడియో చూసుకుంటా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. లైక్ చేసినట్టుగానే హైప్ కూడా ఇస్తారని అనుకుంటానా. ఎందుకంటే నా వీడియోకు హైప్ అయితే ఉంటలేదు. కొంతమందికి అయితే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఉంటుంది, కానీ నాకు పదిహేను వందలు, రెండు వందలు, పన్నెండు వందలు కూడా ఉంటలేదు. అట్లయితున్నది. ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టుకున్నా. ప్యాన్ అయితే పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసిన. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు, పుట్నాలు ఈ రెండు కూడా వేసుకుంటాను. నేను మురుమురాల ఫ్రై చేస్తాను. పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా. ఇక రేపటి నుంచి స్నాక్స్, అంతేకాకుండా బ్రేక్ఫాస్ట్లు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఖచ్చితంగా వీలుంటే నేను మంచి మంచి రెసిపీస్ యాడ్ అయితే చేస్తాను మీకు. ఖచ్చితంగా మంచి రెసిపీస్ కావాలి నా వీడియోని చూడండి, సపోర్ట్ చేయండి. ఇక్కడైతే జీలకర్ర వేసుకుంటాను. మంచిగా పల్లీలు, పుట్నాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నా. ఆ తర్వాత ప కరివేపాకు కరివేపాకు మాత్రమే వేసుకున్న, పచ్చిమిర్చి ఎత్తలేను, ఎండు కారంతోనే ఎత్తాను. మస్తు టేస్టీగా ఉంటుంది, అందరూ తెలిసిందే ఈ రెసిపీ. కానీ నేనైతే ఈరోజు ఇక పిల్లలు రేపటి నుంచి ఇంట్లోనే ఉంటారు కదా, ఇక సాయంత్రం నుంచే ఉంటారు కాబట్టి పిల్లలు టైంపాస్ కావడం కోసం టీవీ చూసుకుంటా అవి కావాలి ఇవి కావాలి అడుగుతారు కదా పిల్లలు. అందుకని చెప్పి నేనైతే చేసి పెట్టుకుంటాను. అంతేకాకుండా పిల్లలు బ్రేక్ఫాస్ట్లో కూడా ఇలా స్కూల్ ఇద్దామని చెప్పి గట్లయితున్నది. ఇక మా పెద్దోడైతే వాళ్ళ స్కూల్లో ఒక ఫ్రెండ్ ఆట, అంటే మా చిన్నోడు వాడు డ్రాయింగ్తో పాటు స్వాడు అవన్నీ కత్తులు అవేమో స్టిక్ అంటే మనము కర్రలు ఉంటాయి కదా, మంచి మంచి కర్రలు, ఆ కర్రలను తీసుకొచ్చి వాటిని చెక్కేసి మంచిగా చురి లెక్క చేస్తాడు అన్నట్టు, కత్తులు లెక్క చేస్తాడు అన్నట్టు. అవి మీకు వీలున్నప్పుడు రేపు చూపిస్తా. అయితే అది మా పెద్దబాబు వాళ్ళ ఫ్రెండ్ చూసిండు వీడియో కాల్ చేసినప్పుడు, వాడు నాకు చేసేవారా నీకు అరవై రూపాయలు యాభై రూపాయలు ఇస్తా అని చెప్తే మా పెద్దోడు కూడా చేసిస్తాడట. రేపు వాడు అది చేస్తాడు, కత్తి చేస్తాడు. అంతేకాకుండా లారీలు, బస్సులు, ట్రాక్టర్లు, బండులు అన్నీ కూడా చేస్తారు. అవి ఏందన్నది కూడా మీకు రేపు వీడియోలు షేర్ చేసుకుంటా. మా పిల్లలు మంచి మంచి వంటలు కూడా చేస్తారు. అది కూడా ఈ మూడు రోజులలో మా పెద్దోడు ఏదో ఒక వంట చేస్తాడు, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ నేను మాటల వాడు చెప్పడమే మర్చిపోయినా. ఇక్కడ కారం వేసుకున్నా, పసుపు వేసుకున్నా, పాస్తా మసాలా పౌడర్ వేసుకుంటానా. మీరు పాస్తా మసాలా పౌడర్ వేసినప్పుడు ఉప్పు మాత్రం తక్కువ వేయండి. ఆల్రెడీ ఇందులో ఉప్పు బాగుంటుంది కాబట్టి ఉప్పు తక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. మనము అటుకులు పోపుకేసుకున్న ఇట్లాంటి పోపేసే ఐటమ్స్ ఉంటాయి కదా మురుమురాలతోని, అలాంటివి ఏవైనా కూడా ఉప్పు తక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. లేకపోతే ఉప్పు ఉప్పు అయిపోయి తినబుద్ధి కాదు. మళ్ళీ ఉప్పు తక్కువ తినడం మంచిది. ఇట్లయితే ఉప్పు తక్కువ వేసుకోండి. ఇందులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది అని చెప్పి నేనైతే ఎక్కువ వేసుకుంటలేను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మురుమురాలు ఉంటాయి కదా, అవి అయితే ఇందులో వేసుకుందాం. మంచిగా కలుపుకున్న తర్వాత ఇక్కడైతే నేను మురుమురాలు వేసుకుంటాను. మన ఈ మన మీ ఉప్పు కారాలు ఎంత ఉన్నాయో దాన్ని బట్టి మీరు మురుమురాలు అయితే వేసుకోండి. ఇంతే వేసుకోవాలని అయితే లేదు, నేను ఎక్కువ క్వాంటిటీ వేస్తాను పిల్లల కోసం. ఇవి ఒక్క నిమిషాలు కథం చేస్తారు మా పిల్లలు అయితే, ఎందుకంటే అవి చూడడానికి ఎక్కువ ఉంటాయి కానీ తింటానికి తక్కువనే ఉంటుంది, ఒక అట్లయితే ఉంటుంది. ఇక రేపటి నుంచి పిల్లలు ఇంట్లుంటారు కాబట్టి వాళ్ళకు స్వీ స్వీట్స్ అని హాట్స్ అని చేస్తూనే ఉంటా. అంతేకాకుండా మా ఆయన కూడా ఇంట్లో ఉంటాడు, రేపు ఎల్లుండి ఆదివారం వరకు ఉంటాడు, అంటే సోమవారం వరకు ఉంటాడు. మా ఆయన కూడా హాలిడేస్, అంటే రేపు మాకు ఫెస్టివల్ ఉన్నది. మీ మీది వినాయక నిమజ్జనం ఎట్లున్నో మాది కూడా ఒక ఫెస్టివల్ ఉన్నది. ఆ ఫెస్టివల్ కూడా చేసుకుంటాం. అది ఏందనేది కూడా మీకు రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఏం వండుతాం, అసలు ఏం స్పెషల్ అనేది కూడా మీకు చెప్తా. అసలు ఏంది ఆ రోజు స్పెషల్ ఏందనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా మీరు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పాత వీడియోస్ పాత వీడియోస్ రెసిపీస్ కూడా చూడండి. ఇక్కడైతే ఇట్లా కలుపుకోవాలి, మంచిగా ఉప్పు కారాలు అన్నీ చూసుకొని మంచిగా కలుపుకోండి. ఇక్కడైతే మన మురుమురాలు ఆల్రెడీ క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇంకా క్రిస్పీగా కావడం కోసం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక ఆ తర్వాత నేను పిల్లల కోసము కార్న్ఫ్లెక్స్ కూడా ఎత్తాను, మంచిగా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే ఇలా బూందీ వేసుకోవచ్చు, మిక్చర్ వేసుకోవచ్చు, అన్నీ కలిపేసి కూడా ఇక కలిపేసుకొని కూడా మనం చేయొచ్చు, మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇట్లయితే ఉంటుంది. మూడు రోజులైతే ఇంట్లో ఉంటారు కదా, ఎటన్నా బయటికి ప్లాన్ చేద్దామని అనుకుంటాను. ఇక మా ఆయన అయితే వాళ్ళ దోస్తులతోనే పోతా అంటాడు, కానీ మాతోనే పోవాలంటే ఇక ఆలోచిస్తాడు. చూడాలి మరి ఏదైనా ప్లాన్ చేద్దామని అనుకుంటానా. ఒక అట్లయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్లాన్ చేస్తే మీతో షేర్ చేసుకుంటా వీడియో మాత్రం.
ఇక్కడైతే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన, ట్యాబ్లెట్ కూడా వేసుకున్నా. అంటే టిఫిన్ చేయడానికి ముందు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి, వేసుకున్నా. వేసుకున్న తర్వాత నిన్న వేసిన దోశ పిండి ఉండే కొంచెం, అదైతే నా కోసం వేసుకుంటాను. మా ఆయన కోసము స్వీట్ కార్న్ వేసి మంచి హెల్దీ ఊతప్పం చేస్తా, అది మీకు చూపిస్తా. ఇక్కడైతే నేనైతే దోశ వేసుకుంటానా, మా ఆయన వచ్చేలోపు తినేస్తా, ఎందుకంటే నేను ట్యాబ్లెట్ వేసుకుంటాను కాబట్టి లేట్ చేయొద్దు. దోశ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది.
ఇక్కడైతే మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత బట్టలు అయితే ఉన్నాయి, వాషింగ్ మిషన్ లిక్విడ్ అయిపోయింది. మా ఆయనకైతే వచ్చేటప్పుడు తీసుకొని రమ్మని చెప్పిన. ఇక తీసుకొని వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఎత్తానా. చూస్తే మాత్రం భయంకరంగా ఉన్నది ఇల్లు మాత్రం. అసలు ఈ ఇల్లును క్లీన్ చేయడానికి ఎంత టైం పడుతుంది అంటే కనీసం ఒక రెండు మూడు గంటలు పడుతుంది. ఇక ఆ తర్వాత రెస్ట్ తీసుకొని అన్నం తిన్న తర్వాత సాయంత్రం పని అయితే స్టార్ట్ చేస్తా. ఇక్కడైతే నేను సాయంత్రం అయితే ఈరోజు అయితే పిల్లల కోసం kachori అయితే చేస్తాను. ఇక రేపటి నుంచి స్పెషల్ రెసిపీసే ఉంటాయి. కానీ ఇవాళ ఇక పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వచ్చేటప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా మరి. కాబట్టి నేను ఈరోజు kachori చేస్తాను. సింపుల్గా ఉంటుంది. మీరు మైదా పిండితోని గోధుమ పిండితో రెండింటితో చేసుకోవచ్చు. కానీ నేనైతే మైదా పిండితో చేసి చూపిస్తాను. ఇక్కడ నేనైతే ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నా. ఆ తర్వాత రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నా. తీసుకున్న తర్వాత మీరైతే ఇది స్టఫింగు బఠానీతోని, శనగలతోని, పెసరపప్పుతోని, దాంతోపాటు ఆలుతోని, వెజిటేబుల్స్తోని, చికెన్తోని, కీమాతోని, సోయాబీన్స్తోని, సోయా మిల్ మేకర్ ఉంటుంది కదా వాటితోని ఇట్లా అన్ని రకాల కచోరీలు చేసుకోవచ్చు. ఎప్పుడైనా వీలున్నప్పుడు నేను కీమాతో చేసి చూపిస్తా. ఆ తర్వాత ఆలుతోని కూడా చేసి చూపిస్తా. మస్తు టేస్టీగా ఉంటుంది. సోయా మన మిల్ మేకర్ ఉంటుంది కదా దాంతో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. వీలున్నప్పుడు మీకు చూపిస్తా. ఇక్కడైతే నేను రెండు కప్పుల మైదా పిండి, మీ ఇష్టం ఉంటే రెండు కప్పుల గోధుమ పిండి లేదా ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. ఆ తర్వాత ఉప్పు సరిపడా, కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ నూనె కానీ ఇవి మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఏదో ఒకటి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కాదు, బేకింగ్ సోడా కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా వేసుకోవద్దు, కొద్దిగానే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని మనము గట్టి పిండి లెక్క కలుపుకోవాలి. ఎక్కువ మనము పూరి పిండి ఉంటుంది కదా గట్లయితే కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతలోపు స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడైతే నేను పెసరపప్పు ముందుగానే నానబెట్టుకున్నా, ఒక మూడు నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నా. మీకు ఇష్టం ఉంటే పెసరపప్పు కాకుండా ఉడికించిన ఆలుగడ్డలు పక్కన పెట్టుకోండి. ఇక్కడైతే నేను పెసరపప్పుతో చేస్తాను. మంచిగా నానిపోయింది పెసరపప్పు. ఇట్లా ఈ విధంగా పెసరపప్పు నానిన పెసరపప్పునైతే తీసుకున్న తర్వాత ఇలా బైండింగ్ కోసం శనగపిండి అయితే కలుపుకుందాం. మనం ఆలుతో చేస్తే దాని ప్రాసెస్ వేరే ఉంటుంది, కీమాతో చేస్తే కూడా దాని ప్రాసెస్ వేరే ఉంటుంది. అందుకే మీకు సపరేట్గా చేసి చూపిస్తా. వీలుంటే ఈ రెండు మూడు రోజులు కూడా మీకు చేసి చూపిస్తా. ఇక్కడైతే నేను రెండు టేబుల్ స్పూన్ల మన శనగపిండి అయితే వేసుకున్నా. బైండింగ్ కోసం శనగపిండి వేసుకున్న తర్వాత పసుపు కొద్దిగా వేసుకుందాం. ఆ తర్వాత ఉప్పు కారాలు అన్నీ కూడా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ సరిపడా ఉప్పు ఉప్పు వేసుకున్న ఆ తర్వాత కారం కూడా వేసుకుందాము. ఉప్పు వేసుకున్న క్లిప్ మిస్ అయినట్టున్నది. దాంతోపాటు జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, దాంతోపాటు మిర్చి పౌడరు అది కూడా వేసుకొని మంచిగా కొద్దిగా నిమ్మరసం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు ఆ స్మెల్ మాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అంటే మీరు అవాయిడ్ చేసినా పర్వాలేదు. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే నచ్చది, అందుకని చెప్పి ఇక్కడ గరం మసాలా పౌడర్ కొద్దిగా వేసుకున్నా. ఆ తర్వాత మనమైతే ఇలా కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం చట్పటా కోసం. ఒకవేళ నిమ్మరసం ఇష్టం లేకపోతే మీరు చాట్ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి. ఇక్కడ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటాను. ఇవన్నీ వేసుకొని నిమ్మరసం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మన ఉప్పు కారాలు చూసుకోండి. ఈ స్టఫింగ్లో ఇదే మెయిన్, ఎందుకంటే ఇది మనకు ఉప్పు కారాలు మంచిగా ఉంటేనే మనకు కచోరీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది డ్రై కచోరీ అన్నట్టు మనము స్టఫింగ్ ఇది ఎక్కువ రోజులు పాడు పాడు కాకుండా ఉంటుంది. అంటే ఒక రెండు రోజులన్నా మినిమం రెండు రోజులు ఒక రోజన్నా తినగలుగుతాం. అదే ఆలుదైతే పొద్దున్న చేసినామంటే రెండో రోజు ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి గిట్లున్నది. ఇక్కడ కసూరి మేతి కొద్దిగా వేసుకుంటాను. ఇలా కసూరి మేతి వేసుకుంటే సూపర్ టేస్టీ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా అన్ని మసాలాలు వేసుకోవాలి. మనమైతే నానబెట్టిన పెస పెసరపప్పు, శనగపిండి, ఉప్పు, కారం, జీలకర్ర, గరం మసాలా, పసుపు, దాంతోపాటు నిమ్మరసం, కసూరి మేతి, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ అన్నీ కూడా వేసుకున్నా. వేసుకున్న తర్వాత లాస్ట్గా నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసం వేసుకున్న వాటర్తోనే మనము ఈ మిక్చర్ని అయితే కలుపుకోవచ్చు. ఒకవేళ మీకు మిక్చరు పల్చగా అయిందనుకుంటే కొద్దిగా పిండి కలుపుకోండి. లేదు మిక్చర్ గట్టిగా అయిందనుకుంటే కొద్దిగా మన నిమ్మరసం కానీ కొద్దిగా నీళ్ళు కానీ కలుపుకొని మీరైతే చిన్న చిన్న ఉండలెక్క వేసుకోవాలి. మన కచోరీలు ఎంత పెద్ద సైజ్ చేసుకుంటారో దాన్ని బట్టి ఈ మనకి స్టఫింగ్ అనేది ఉండాలి. నేనైతే ఇక్కడ చిన్న చిన్న కచోరీలు చేసుకుంటాను. చూడ్డానికి మంచిగా ఉంటుంది, పిల్లలు కూడా మస్తు చూస్తా అంటేనే అట్రాక్ట్ ఉందని చెప్పి తింటారు. పెద్ద పెద్ద కచోరీలు అయితే అది ఒక్కటి దగ్గర సరే కడుపు నిండిపోతుంది. అందుకని చెప్పి నేను చిన్నగా చేస్తాను, మీడియం సైజు. చిన్నదంటే చిన్న, మీడియం సైజు కూడా ఎత్తలేను, చిన్న సైజులో చేస్తాను. ఖచ్చితంగా ఇట్లా చేయండి, పిల్లలకు హెల్తీగా ఇచ్చినట్టు కూడా ఉంటుంది. ఇక్కడైతే నేను మంచిగా కలుపుకున్నా. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలెక్క వేసుకొని మనమైతే స్టఫింగ్ అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అట్లనే పిండిని కూడా తీసుకొని మనమైతే చిన్న చిన్న ఉండలు లెక్క చేసుకొని పెట్టుకుందాం. ఈ విధంగా మన చిన్న చిన్న ఉండలు లెక్క చేసుకున్న తర్వాత కొద్దిగా మనము మధ్యలో మనం కొంచెం ప్రెస్ చేసి అందులో ఈ స్టఫింగ్ అంటే పెసరపప్పు స్టఫింగ్ ఉంది కదా, అందులో పెట్టేసి మనమైతే క్లోజ్ చేయాలి. సింపుల్గా ఉంటుంది. మనం మళ్ళీ మళ్ళీ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ పూరి లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే మంచి కలుపుకున్న తర్వాత మధ్యలో మనం కొద్దిగా అలా నొక్కేసిన తర్వాత ఈ స్టఫింగ్ అనేది అలా పెట్టేసి మనం ఫోల్డ్ చేసేయాలి. చేసేసిన తర్వాత మనమైతే ఆయిల్ అయితే అస్సలు వేడి ఉండద్దు. ఎంత వేడి ఉండాలంటే మన అందులో నూనెలో చేయి పెడితే మనకు గోరువెచ్చగా ఉండాలి, అంతే అంతే వేడి ఉండాలి, ఎక్కువ వేడి ఉండద్దు. ఎందుకంటే మనం సమోసాలు కాల్చుకున్నప్పుడు ఎంత క్రిస్పీగా వస్తాయి, ఎంత లో ఫ్లేమ్లో చేసుకుంటాం గట్లనే చేయాలి. ఇది కూడా అట్లయితేనే క్రిస్పీగా వస్తుంది, లేకపోతే మనకు క్రాక్స్ అనేది వస్తుంది. ఎందుకంటే బేకింగ్ సోడా ఎత్తాను కాబట్టి క్రాక్ వస్తుంది. అందుకే మొత్తం ఒకవేళ మీకు వేడి చేసేటప్పుడు బాగా ఆయిల్ అనేది వేడైతే మీరు గ్యాస్ ఆఫ్ చేసి మీరు మళ్ళీ ప్రాసెస్ను స్టార్ట్ చేయండి. అంటే మళ్ళీ వేసుకోవాలి, అట్లా చేయాలి. అంతేగాని బాగా హీట్ ఉన్నప్పుడు మాత్రం వేయకండి, మెత్తగా అయిపోతాయి కచోరీలు, మెత్తగా వస్తాయి, క్రిస్పీగా రావు. అట్లయితున్నది. ఈ విధంగా అన్నీ చేసుకొని పెట్టుకుంటాను నేనైతే. ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకున్నా. ఇంత సైజ్ చేసుకున్నా, ఎక్కువ సైజ్ పెద్ద సైజ్ చేసుకోలేదు. చూడ్డానికి మంచిగా ఉన్నాయి కదా, అట్లయితే ఉంటుంది. ఎప్పుడైనా వీలున్నప్పుడు బాదుషాలు కూడా చేసి చూపిస్తా. ఈ పిండితోనే బాదుషా చేస్తారు, మస్తు టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా వీలున్నప్పుడు చేసి చూపిస్తా. ఇక్కడైతే ఆయిల్ చూసిరు కదా ఎంత వేడైందో, అసలు కొంచెం కూడా వేడి కాలేదు. గట్లుండాలి వేడి. మస్తు లో ప్రాసెస్లో అయిపోతుంది. అంటే లో గ్యాస్ ఫ్లేమ్ మీద జరగాలి ప్రాసెస్ అంతా కూడా. కొంచెం టైం పడుతుంది కానీ క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి కచోరీలు. ఇప్పుడు హాలిడేస్ ఉంటారే కదా, రెండు మూడు రోజులు ఇట్లనే ఉంటారు కదా పిల్లలు, ఖచ్చితంగా ఇట్లా చేసి పెట్టండి పిల్లలకు. సింపుల్, ఆలుతో చేయొచ్చు, అన్నిటితోని మన వెజిటేబుల్తో చేయొచ్చు, మిల్ మేకర్తో చేయొచ్చు, అన్ని రకాలతో చేయొచ్చు. ఇట్లయితే మంచిగా లో ఫ్లేమ్ మీద కాల్చుకున్నా. కొద్దిగా ఆయిల్ వేడైందో లేదో కొద్దిగా క్రాక్ అయింది, అట్లా కాకుండా చూసుకోండి. గిట్లయితున్నది. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైంలో నేను అది రెడీ చేసి పెడతాను.
ఇక్కడైతే ఐదు అవుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే మా పిల్లలని తీసుకురావడానికి అయితే ఆఫీస్ నుంచి అటు నుంచి అటే పిల్లల్ని తీసుకొని వస్తా అన్నాడు. నేనైతే పొద్దున జావ అయితే వేసిన కదా, అది ఇయ్యలేదు మా ఆయనకు, అదైతే వేడి చేస్తాను. దాంతోపాటు నేనైతే ఇక్కడ kachori చేసిన, మంచిగా క్రిస్పీగా వచ్చినాయి. కానీ పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. ఇక వాళ్ళకైతే కచ్చప్తో పాటు ఇది సర్వ్ చేసి ఇస్తా, లేదు అంటే డైరెక్ట్ కూడా తినచ్చు. ఎందుకంటే ఇలా మనం ఆల్రెడీ స్టఫింగ్ స్పైసీ పెట్టినాం కాబట్టి మంచిగా ఉంటుంది. ఇక్కడ ఇదైతే వేడి చేస్తా. ఆ తర్వాత పాలైతే వేడి చేయాలి. ఇలా సాయంత్రం కూరగాయలకు పోయేది ఉన్నది. పిల్లలు వచ్చిన తర్వాత మరి పిల్లలు చదువుకున్న తర్వాత బయటికి పోయి కూరగాయలు అది తీసుకొస్తా. మా ఆయన నేను పోతాం, లేదనుకుంటే మా ఆయన పోయి తీసుకొస్తాడు. అవి ఏమేమి కూరగాయలు తీసుకొచ్చినా ఏంది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా ఏం కర్రీ చేయాలో, కూరగాయలు అయితే లేవు, ఏ కర్రీ చేయాలో ఏమో అది కూడా మీతో షేర్ చేసుకుంటా. రేపు ఎల్లుండి అయితే రేపు ఎల్లుండు ఎల్లుండి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు హాలిడేసే. బిజీ బిజీగా ఉంటారు అందరు కూడా. వీడియోస్ ఆల్రెడీ రెండు రోజుల నుంచి ఎవరు చూస్తలేరు, అంటే నా సబ్స్క్రైబర్స్ అయితే చూస్తారు కానీ వైరల్ అయితే అయితే లేవు, అంటే అందరు బిజీలు ఉంటారు కదా. ఇక్కడైతే జావా వేడైంది, పక్కకు పెడతా.
ఇవాళ వీడియో అయితే గిట్లున్నది, మీకు నచ్చినాయి అనుకుంటానా kachori. ఇక రేపు అయితే కలుస్తా మరి, ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.